హాయ్ అండి, welcome back to Nirmala's world. ఈరోజు వీడియో అయితే రాజ్మా అండ్ పుదీనాతో ఈ రెండు కాంబినేషన్తో అయితే రైస్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇందులో ఈ రాజ్మాలో అయితే ఎక్కువ పోషక విలువలు ఉన్నాయండి. పుదీనా కూడా ఆరోగ్యానికి చాలా బెనిఫిట్ అన్నమాట. కిడ్నీ ఎఫెక్ట్స్ కానీ ఇట్లా కిడ్నీ ప్రాబ్లమ్స్ ఏదన్నా పుదీనా రసం అట్లా తాగుతుంటారు కదా, సో పుదీనా కూడా ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. సో ఈ రెండు బెస్ట్ కాంబినేషన్తో అయితే రైస్ చేస్తున్నానండి. ఇది చాలా అంటే చాలా హెల్తీ అనమాట. ఈ రాజ్మాలో అయితే ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయండి. అలాగే ఫైబర్, ఐరన్, కాల్షియం ఇట్లా మొదలగునవన్నీ అయితే చాలా అంటే చాలా ఉంటాయన్నమాట. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉండడం వలన అయితే జీర్ణ వ్యవస్థను కూడా శుభ్రపరుస్తుందండి. జీర్ణం అంటే డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఇట్లా ఫైబర్ వారానికి రెండు మూడు సార్లు రాజ్మా తీసుకోవడం వల్ల అయితే జీర్ణ వ్యవస్థ అయితే క్లీన్ అవుతుందన్నమాట. అలాగే ఎముకల నొప్పి అంటారు కదా, కాళ్ళ నొప్పులు, ఇట్లా ఎముకల నొప్పులు, వెన్నుపూస నొప్పి ఇట్లా ఉంటుంది కదా, సో అలాంటి వారు కూడా రోజుకి ఇట్లా రెండు మూడు సార్లు సారీ వారానికి రెండు మూడు సార్లు తీసుకోవడం వల్ల కూడా ఎముకల నొప్పి అయితే తగ్గుతుందన్నమాట. ఇది హిమోగ్లోబిన్ శాతాన్ని కూడా పెంచుతుందండి. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఇట్లా ఈ రెండు మూడు సార్లు వారానికి రెండు మూడు సార్లు తీసుకోవడం వల్ల అయితే మంచి బ్లడ్ కూడా పడుతుంది అనమాట. ఐరన్ లోపం కూడా తగ్గిస్తుంది అనమాట. సో ఇప్పుడు ఇందుకు కావాల్సిన ప్రాసెస్ అయితే చూద్దాము. ఫస్ట్ ఇందుకోసం అయితే ఇక్కడ అరకట్ట వరకు పుదీనా కట్ట అయితే తీసుకున్నానండి. వాటిని ఇట్లా ఆకుల వరకు ఒలుచుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలన్నమాట. అలాగే పచ్చిమిర్చి వచ్చి ఏడెనిమిది పచ్చిమిర్చి, జీలకర్ర, అలాగే బిర్యానీ దినుసులు, అలాగే ఒక ఉల్లిపాయ, పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి స్లైస్లుగా కట్ చేసుకోవాలి. బిర్యానీ దినుసులు వచ్చి ఇలాచి, చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకండి, ఇంకేం తీసుకోలేదు. ఈ రాజ్మా అయితే ముందు రోజు నైట్ నానబెట్టుకోవాలండి. ఇది నానడానికి టైం పట్టుద్ది కాబట్టి ముందు రోజు నై నైట్ నానబెట్టేసుకుంటే మార్నింగ్ చేసుకోవచ్చు అనమాట. పిల్లల లంచ్ బాక్స్ కానీ ఎప్పుడైనా ఇంట్లో కూరగాయలు అట్లా ఏమి లేనప్పుడు కానీ ఇట్లా హెల్తీ ఫుడ్ అయితే చేసుకోవచ్చు అనమాట, హెల్తీ రైస్. ఇప్పుడు ఇలా మిక్సీ జార్ ఒకటి తీసుకోవాలి. ఇలా మిక్సీ జార్ ఒకటి తీసుకొని ఇందులోకి పుదీనా ఆకులు అయితే వేసేసుకుందామండి. పుదీనా పేస్ట్ పెట్టేసుకుందాము. అందుకోసం పుదీనా ఆకులు అయితే మిక్సీలో వేసేసుకుందాము. ఇది చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి చాలా అంటే చాలా మంచిదండి. మిస్ చేయకుండా కనీసం వారానికి ఒక్కసారైనా తీసుకోవడం వల్ల అయితే మన ఎముకలు పుష్టిగా, వెన్నుపూస కానీ ఇట్లా జీర్ణ వ్యవస్థ కానీ మంచిదండి పిల్లలకు కూడా. ఇప్పుడు పుదీనా వేసుకున్నాం కదా, పుదీనాతో పాటు ఒక ఏడు పచ్చిమిర్చి తీసుకున్నాం కదా, అవి ఇలా కట్ చేసి వేసుకొని అలాగే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. కొంచెం వాటర్ అయితే వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టేసుకుందాము. పుదీనా ఫ్లేవర్ తగులుతూ రాజ్మా మధ్యలో మధ్యలో టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోద్ది. మార్నింగ్ ఎటువంటి హడావిడి లేకుండా ఇట్లా రైస్ చేసి పెట్టేస్తే ఆరోగ్యానికి ఆరోగ్యము, త్వరగా కూడా అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూద్దామండి. ఇందుకోసం అయితే స్టవ్ ఆన్ చేసి ఇలా పెద్ద కడాయి, అడుగు మందంగా ఉండే కడాయి అయితే తీసుకోవాలి. ఇలా కడాయి తీసుకొని ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు అయితే నూనె అయితే తీసుకోవాలండి.
ఇలా త్రీ టేబుల్ స్పూన్స్ నూనె వేసుకున్న తర్వాత నూనె కొంచెం వేడైన తర్వాత చెక్క, లవంగ, అలాగే ఇలాచి, బిర్యానీ ఆకు ఇవి వేసేసుకొని ఇందులోనే కొంచెం ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, మనం పుదీనా పేస్ట్లో కూడా వేసాము, ఇందులో కూడా పోపులో కూడా వేస్తే జీలకర్ర ఫ్లేవర్ అనేది మంచి స్మెల్ వస్తుందన్నమాట. అందుకోసము అలాగే కొంచెం ఆవాలు, ఆవాలు వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చండి, నేనైతే వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఆవాలు జీలకర్ర మొత్తం కొంచెం వేగిన తర్వాత చిటపటలాడిన తర్వాత అయితే ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, అవి కూడా వేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది. అంటే నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను, టూ గ్లాసెస్ రైస్కి మాత్రం చేస్తున్నాను కాబట్టి ఒక ఉల్లిపాయ వేసుకున్నాను. మీరు క్వాంటిటీ రైస్ క్వాంటిటీ పెంచుకుంటే ఉల్లిపాయ కూడా పెంచుకోవాలన్నమాట. ఇలా ఉల్లిపాయ కూడా వేసి దీనంతా బాగా కలుపుకోవాలండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలండి. ఎప్పుడైనా వంటలు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి చేస్తేనే టేస్ట్ వస్తుందండి, హై ఫ్లేమ్లో పెడితే టేస్ట్ ఉండవు. చూసారు కదా, ఇలా మగ్గే కదా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఇలా మగ్గితే సరిపోతుందండి. ఇలా మగ్గిన తర్వాత మనం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కూడా ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అయితే నూనెలో వేగనివ్వాలన్నమాట. డిఫరెంట్ స్మె టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంటుందండి. హెల్త్కి చాలా బెనిఫిట్స్ బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట ఇందులో. తప్ప మిస్ చేయకుండా తప్పకుండా వారానికి ఒక్కసారైనా పిల్లలు కానీ పెద్దవాళ్ళైనా తీసుకోండి. హెల్త్కి చాలా అంటే చాలా ముఖ్యమన్నమాట ఈ రాజ్మా అనేది. ఇలా పచ్చివాసన మొత్తం పోయే వరకు వేగనివ్వాలండి. చూసారు కదా, ఇలా కొంచెం వేగిన తర్వాత అయితే మనం మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా పుదీనా పేస్టు, ఆ పేస్ట్ అయితే ఇందులో వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందు నైట్ నానబెట్టుకున్నాం కదా రాజ్మా, అది కూడా వేసేసుకోవాలన్నమాట. రాజ్మాతో చాలా వెటే ఐటమ్స్ ఉన్నాయండి. కర్రీస్ కానీ, లేదా మసాలా మసాలా కూరలు కానీ, లేదా వడలు కానీ, చాలా అంటే చాలా బా చాలా ఐటమ్స్ ఉన్నాయండి. అవన్నీ కూడా మీకు చూపిస్తానన్నమాట. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే ఈ నా వీడియోని అయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లైక్ ఈ వీడియోని కొంతమందికి షేర్ అవ్వద్దండి, ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వంటలు మీకు అందిస్తాను అన్నమాట.
ఇలా కలుపుకునేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే బాగా మగ్గనివ్వాలండి. పుదీనాలో ఉండే పచ్చివాసన పోయే వరకు అయితే మగ్గనివ్వాలి. చూసారు కదా, ఇలా మగ్గిన తర్వాత అయితే ఇప్పుడు ఇందులోకి మనకు రుచికి సరిపడంత కారం అయితే వేసుకోవాలండి. మీ టేస్ట్ ఆల్రెడీ పచ్చిమిర్చి వేస్తున్నాం కదా, సో చూసుకొని అయితే కారం వేసుకోండి. నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్స్ కారం అయితే వేసాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసాను. ఆ క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు కారము ధనియాల పొడి మొత్తం గ్రేవీకి సరిప పట్టేటట్టుగా మొత్తం కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకొని ఒక ఐదు నిమిష రెండు నిమిషాల పాటు రెండు మూడు నిమిషాల పాటు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఆయిల్ అనేది సపరేట్ అయ్యే వరకు అయితే మనం బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు రెండు మూడు నిమిషాల తర్వాత మూత పెట్టేసి రెండు నిమిషాల తర్వాత చూద్దామండి. చూసారు కదా, బాగా మగ్గిపోయి ఆయిల్ అనేది సపరేట్ అయ్యిందనమాట. సో ఇలా ఆయిల్ సపరేట్ వరకు అయితే బాగా మగ్గించుకోవాలి. చూసారు, గ్రేవీ కూడా చిక్కగా వచ్చి అంటే గట్టిపడింది అనమాట. ఇలా మొత్తం కలిపెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న టూ గ్లాసెస్ రైస్ అయితే వేస్తున్నాను. ఇట్లా రైస్ అనేది నానబెట్టుకోవడం వల్ల రైస్ క్వాంటిటీ అనేది ఉడికిన తర్వాత ఎక్కువ వద్దనమాట. అందువల్ల రైస్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ కూడా ఇందులోకి బియ్యం కూడా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం మసాలా మొత్తం రైస్కి పట్టేటట్టు ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక రెండు ఒక నిమిషం పాటు మసాలాలోనే మగ్గనివ్వాలండి. మసాలా ఫ్లేవర్ అనేది రైస్కి బాగా పడుతుందన్నమాట. అందుకని అయితే ఒక నిమిషం పాటు మూత పెట్టేసి మగ్గనిద్దాము. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత చూద్దామండి. చూసారు కదా, ఇప్పుడు మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకుందాము. ఇలా రైస్ వేసి మసాలా పట్టించడం వల్ల రైస్ టేస్ట్ అనేది రెట్టింపు అవ్వద్దనమాట. అందుకని మసాలాలో రైస్ వేసి ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత మనం టూ గ్లాస్ రైస్ తీసుకున్నాం కాబట్టి, నార్మల్ రైసే కాబట్టి ఇక్కడ ఫోర్ గ్లాసెస్ అయితే వాటర్ అయితే తీసుకోవాలండి. రెండు గ్లాసులు బియ్యానికి నాలుగు గ్లాసులు నీళ్ళు అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు వాటర్ కూడా వేసేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకునేసి ఇప్పుడు మనం ఇప్పుడు దాకా సాల్ట్ అయితే వేయలేదండి, పుదీనా పేస్ట్లో వేయలేదు, మామూలుగా ఫస్ట్ నుంచి వేయలేదు కాబట్టి ఇప్పుడు మీ రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోండి. ఇలా ఉప్పు వేసిన తర్వాత కూడా ఒకసారి మొత్తం కలుపుకోవాలి.
ఇలా కలుపుకునేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు, ఐదు నుంచి పది నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లోనే, ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో, తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. మొత్తం పదిహేను నిమిషాలు అయితే పడుతుందన్నమాట. ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టేసి ఇంకా పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేస్తే మనం రాజ్మా పుదీనా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, అంతే అండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా మార్నింగ్ టీ మార్నింగ్ లంచ్ బాక్స్లోకి పెడుతుంటారు కదా, మార్నింగ్ కానీ అలా పిల్లల లంచ్ బాక్స్లో కానీ దేనికైనా ఎటువంటి హడావిడి లేకుండా ఇట్లా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న రాజ్మా పుదీనాతో రైస్ అయితే రెడీ చేసేసుకోవచ్చండి. చూసారు కదా వీడియో. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాజ్మాతో మరిన్ని ఐటమ్స్ అయితే మీకు చూపిస్తానండి. చాలా అంటే చాలా మంచిదన్నమాట రాజ్మా. వారానికి కనీసం ఒక్కసారైనా తినచ్చు. మన బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి కానీ, ఐరన్ లోపం ఉన్న వాళ్ళకి కానీ, మామూలుగా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళందరికైతే ఇది కంపల్సరీగా వారానికి టూ టైమ్స్ అయినా తీసుకోవాలన్నమాట. అంతే అండి, మన రాజ్మా పుదీనా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. బాయ్.